లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నాయి. ఇటీవల జాత్యహంకార వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ సీనియర్ నేత శామ్ పిట్రోడా వివాదం చల్లారకముందే ఇప్పుడు ఆ పార్టీకి చెందిన మరో నేత మణిశంకర్ అయ్యర్ పాకిస్తాన్కు మద్దతుగా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్తో భారత్ చర్చలు జరపాలని, లేకపోతే భారీ మూల్యం తప్పదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయ్యర్ వ్యాఖ్యలపై మండిపడిన అధికార భాజపా మరోసారి కాంగ్రెస్ పాకిస్తాన్ ప్రేమాయణం బయటపడిందని విమర్శించింది.
కాంగ్రెస్ సీనియర్ నేత శామ్ పిట్రోడా చేసిన వివాదాస్పద వ్యాఖ్యలతో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్న కాంగ్రెస్కు మరో సమస్య తలెత్తింది. ఆ పార్టీ మరో సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ దాయాది దేశం పాకిస్తాన్కు మద్దతుగా సంచలన వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్తో భారత్ చర్చలు జరపాలని, లేకపోతే భారత్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన మణిశంకర్ పాకిస్తాన్కు అనుకూలంగా ఈ వ్యాఖ్యలు చేశారు. భారత ప్రభుత్వం పొరుగుదేశం పాకిస్తాన్తో మాట్లాడడానికి బదులుగా మన సైనిక శక్తిని పెంచుకుందామని అంటోందని, దీనివల్ల ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత పెరుగుతున్నాయని మణిశంకర్ అయ్యర్ అన్నారు. పాకిస్తాన్ వద్ద అణుబాంబులు ఉన్నాయని, అవి భారత్పై వేస్తే మన పరిస్థితేంటని మణిశంకర్ ప్రశ్నించారు. పాక్తో భారత ప్రభుత్వం చర్చలు జరపాలని, లేకుంటే మనం భారీ నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని మణిశంకర్ అన్నారు. పిచ్చోడి చేతిలో బాంబు ఉంటే ఎలా ఉంటుందో, పాక్ దగ్గర ఉన్న అణుబాంబులను భారత్పై ప్రయోగించాలని నిర్ణయించుకుంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందన్నారు. అణుబాంబులు భారత్ వద్ద కూడా ఉన్నాయని, కానీ పిచ్చోడి చేతిలో ఉంటే మరింత ప్రమాదకరమన్నారు. కాబట్టి రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెంచకుండా చూడాలని మణిశంకర్ అయ్యర్ తెలిపారు. మణిశంకర్ వ్యాఖ్యలపై అధికార భాజపా తీవ్రస్థాయిలో మండిపడింది. మణిశంకర్ వ్యాఖ్యలు కాంగ్రెస్ సిద్ధాంతాన్ని ప్రతిబింబిస్తోందని భాజపా నేతలు ఆరోపించారు. కాంగ్రెస్ నాయకులు భారత్లో ఉంటున్నా వారి మనసు మాత్రం పాకిస్తాన్లో ఉందని కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ మండిపడ్డారు. భారత్లో నివసించే బదులు పాక్కు వెళ్లిపోవాలని సూచించారు. ఈ ఎన్నికల్లో రాహుల్ నేతృత్వంలోని కాంగ్రెస్ వాస్తవ సిద్ధాంతం బయటపడుతోందని కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశీయ ఉగ్ర సంస్థలు ఆసిన్ మాలిక్ వంటి ఉగ్రవాదులకు కూడా కాంగ్రెస్ మద్దతివ్వాలని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ప్రజలను విభజించడం, అబద్ధాలు, అధికార దుర్వినియోగం, పేదలను తప్పుదారి పట్టించడానికి నకిలీ హామీలు ఇవ్వడమే కాంగ్రెస్ సిద్ధాంతాలని మండిపడ్డారు. కాంగ్రెస్ పాకిస్తాన్ ప్రేమ కథ మరోసారి బయటపడిందని భాజపా అధికార ప్రతినిధి షహబాజ్ పూనావాలా అన్నారు. కాంగ్రెస్ పాక్ ప్రేమ కథ ముగిసేలా కనిపించడం లేదని విమర్శించారు. ఇది కాంగ్రెస్ భారత్ కాదని, ఇప్పుడు భారత్ చాలా శక్తివంతమైందని భాజపా నేత నటుడు రవికిషన్ అన్నారు. మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ స్పందించింది. వాటితో పార్టీకి ఎలాంటి సంబంధం లేదని చెప్పింది. అయ్యర్ చేసిన కొన్ని వ్యాఖ్యలను తాము పూర్తిగా విభేదిస్తున్నామని కాంగ్రెస్ సీనియర్ నేత పవన్ ఖేడా వెల్లడించారు. అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం, పార్టీ విధానాలను ప్రతిబింబించదని స్పష్టం చేశారు.